మన గురించి సడన్ గా చెడ్డగా మాట్లాడతారు, అందరి ముందు మన పరువు తీస్తారు, అందరి ముందు మనల్ని అవమానిస్తారు. మనమేమో ఎంతో స్వేచ్ఛగా ఎంతో ట్రాన్స్పరెంట్ గా ఉన్నప్పుడు సడన్ గా ఒక షాక్ లాగా, ఒక స్లాప్ లాగా, ఒక చెంప దెబ్బలాగా వాళ్ళు మనల్ని అవమానపరిచినప్పుడు మనకి జీర్ణించుకోవడానికి మనకి లేకపోతే ఆ షాక్ ని బట్టి, ఆశ్చర్యం బట్టి మనము ముందుకు వెళ్ళలేము. వేదన, బాధతోటి, ఎంతో కన్నీటితోటి నింపబడతామండి. కానీ మీరు ఒకటి జ్ఞాపకం చేసుకోండి, betrayal will hurt but don't be surprised by it. దానికి ఒక వాక్యం చూపించాలని ఆశపడుతున్నాను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు, వారు ఆయనని చంపుదురు, చంపబడిన మూడు దిన దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను. అంటే ఇక్కడ యేసు ప్రభు ముందే చెప్తున్నాడు, నాకు ఇలాగ జరగబోతుంది, మీరేం ఆశ్చర్యపడనక్కర్లేదు. తర్వాత ఓహో ఇది యూదా ఇస్కరియోతు చేశాడా, లేకపోతే ఇలాగ జరిగిందని ముందే యేసు ప్రభు చెప్పాడు కదా అని తర్వాత మీరు ఎంత ద్రోహం అని ఆశ్చర్యపడనక్కర్లేదు. యేసు ప్రభు తానే చెప్తున్నాడు, ఇదిగో it is time, నాకు సమయం వచ్చింది. జ్ఞాపకం చేసుకోండి, ఎవరినైతే మీరు నమ్ముతారో, ఎక్కువగా నమ్ముతారో వారి దగ్గర నుండే ఎక్కువ శాతము, I'm not saying everybody, but వారి దగ్గర నుండే ఎక్కువ శాతము నమ్మక ద్రోహం చేయబడతారండి. అందరూ నమ్మరు, శిష్యులను నమ్మారు యూదా ఇస్కరియోతుని. యేసు ప్రభుకి మొదటి నుండి తెలుసు, కానీ శిష్యులు నమ్మారు, ఆయన చుట్టూన్న వారు అందరు నమ్మారు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఆశ్చర్యపడలేదు. He was not surprised by the betrayal. And today I want to encourage all of you, when you are betrayed by the people that you love, ఎవరైతే మీ ఎవరినైతే మీరు ప్రేమిస్తున్నారో, ఎవరినైతే మీరు ఎక్కువగా నమ్ముతున్నారో, వారు మీకు నమ్మక ద్రోహం చేస్తున్నప్పుడు మీరు బహుగా ఆశ్చర్యపడి దుఃఖాక్రాంతానికి మీరు గురి అవ్వకూడదండి, డిస్కరేజ్ అవ్వకూడదు. ఎందుకంటే it happens. యేసు ప్రభుకి తా యేసు ప్రభుకే అయినప్పుడు ఆయన పేరు పెట్టుకున్న మనకి మన జీవితంలో ఇంకెంత అవ్వచ్చు కదా. కాబట్టి నా జీవితంలో ఎందుకు ఇలాగ అవ్వాలి, నాకెందుకు ఇలాగ అవ్వాలి, నేను ఎంత ప్రేమించాను కదా అని don't be surprised by it. Don't be surprised because it is inevitable. అందుకని మార్కు సువార్త పదమూడు పద్న పన్నెండో వచనం ఈ రీతి ఉంటది, సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణంలో అప్పగింతురు, కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపిస్తారంట, వారిని చంపిస్తారంట. The more you get closer to people, the more you are prone to get betrayed. Doesn't mean that నేను ఎవరికి దగ్గరికి వెళ్ళను, నేను ఎవరిని నమ్మను, నేను ఎవరిని ప్రేమించను. Don't be afraid. Don't be afraid to love. Don't be afraid to trust, because Jesus showed the way. యేసు ప్రభు తానే చూపించాడు ఏంటిదంటే, ఎవరు ద్రోహం చేస్తున్నారో తెలిసి కూడా వారిని ఎన్నుకున్నాడండి. ఎవరు ద్రోహం చేస్తున్నారో తెలిసి కూడా వారిని, ఆయనని ప్రేమించాడు, ఆయనని నమ్మాడు, డబ్బుల సంచిని ఆయన చేతికి అప్పచెప్పాడు, అంతగా నమ్మాడు.
సో నేను నమ్మను, నేను ప్రేమించను, నేను ఎన్నుకోను అని మనము చెప్పడము మనకు తగదు. ఎందుకంటే ఆయన మాదిరిలో, ఆయన అడుగుజాడలో మనం నడవలసిన బాధ్యత మన పైన ఎంతో ఉంది. మనం కూడా నమ్మాలి, మనం కూడా ప్రేమించాలి, మనం కూడా సహించాలి, మనం కూడా ఓర్చుకోవాలి, మనం కూడా వెళ్ళాలి ఆయన మాదిరిగా, ఆయనని మాదిరిగా చేసుకొని ముందుకు వెళ్ళాలి. అందుకనే వాక్యంలో రాయబడి ఉంది, రెండో తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనము, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. అంత్య దినంలో సూచనలు ఎలా ఉంటాయంటే ద్రోహులు అనేక మంది అవుతారంట. In the end times love grows cold అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ప్రేమ చల్లారిపోతుంది, ద్రోహులు అనేక అనేక మంది అవుతారంట. అంటే మీరు నమ్మిన వారే, మీరు ఎంతో ప్రేమించిన వారే మీకు ద్రోహం చేస్తారు అని యేసు ప్రభు ముందే చెప్పాడు పౌలు ద్వారా, పౌలు భక్తుడి ద్వారా. కాబట్టి don't be surprised. మీరు ఎందుకు సర్ప్రైజ్ అవ్వకూడదు, ఎందుకు మీరు ఆశ్చర్యపడకూడదు అంటే, ఎందుకు ద్రోహం చేసేవారు ఇలాగ చేస్తున్నారంటే వారి స్వార్థం కోసము, వారి గర్వము కోసము, వారి అహము కోసము, లేకపోతే వారి పాపము కోసము, వారి దేహాన్ని సంతోష పరచడం కోసము వారు మీకు ద్రోహం చేస్తున్నారు. మీలో ఏదో తప్పు ఉందనో, లేకపోతే మీరు అన్వాంటెడ్ పర్సన్ అనో. చాలా మందికి ఈ ఆలోచన ఉంటది, నన్ను నాకు ద్రోహము చేస్తున్నారంటే, నా నాకు నన్ను ఇంతగా గాయపరుస్తున్నారంటే నాలో ఏదో లోపం ఉంది, I'm undeserving, నాకు చేత కాదేమో, I'm not I'm not good looking ఏమో, I'm not handsome ఏమో, I'm not beautiful ఏమో. No no it's not about you. Remember that it's not about you. It's about the sin and the selfishness of the other person. మీరు మీ హృదయాన్ని నిజాయితీగా, యథార్థంగా దేవుని వైపు చూస్తూ ఆయనకు నమ్మకం ఉంటూ మనుషులకి, మనకు అప్పచెప్పిన మనుషులకి నమ్మకం ఉండేది మన బాధ్యత అండి. వాళ్ళు మీకు ద్రోహం చేశారని మీ బట్టి ఇది నా తప్పే అని అనుకోకూడదు. It is not your fault, it is their fault. It is because they are prompted by the enemy and they have obeyed the voice of the enemy. That is why they doing that. ఆ సిన్, ఆ సెల్ఫిష్నెస్, ఆ స్వార్థం, ఆ పాపము కోసం, లేకపోతే ఎంతో మంది వారి అహాన్ని తృప్తి పరచడం కోసము వారు ద్రోహం చేస్తుంటారు. కాబట్టి you don't be surprised. మూడవది ఏంటిదంటే, నమ్మక ద్రోహం అనేది తప్పుగా కనపడుతుంది. ఎవరికి? నమ్మక ద్రోహం చేయబడిన వారికి తప్పుగా కనపడుతుంది, కానీ చేసేవారికి అది తప్పుగా కనపడదండి. అది వాళ్ళకి సరిగ్గానే కనపడుతుంది. తెలుసా? నువ్వు సరిగ్గా లేవు కాబట్టి నేను వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నాను అంటారు చాలా మంది. తెలుసా? చాలా మంది భర్తలు భార్యల పైన బ్లేమ్ వేస్తారు. వీరి శరీరాశల్ని వీరు అదుపులో పెట్టుకోలేక ఏమంటారు తెలుసా? నువ్వు నన్ను సరిగ్గా ప్రేమిస్తే, లేకపోతే నువ్వు నన్ను సరిగ్గా చూసుకొని ఉంటే, నువ్వు సరైన దానిగా లేకపోతే సరైన వానిగా నువ్వు ఉండుంటే నేను ఇది చేస్తుండేవాడిని కాదంటే ఆ భార్యకి కానీ ఆ భర్తకి కానీ ఎలా ఉంటదంటే, అంటే నేను సర్లేనేమో, నేను తగనేమో, నాకు చేత కాదు. It is not about you. ఇందాక చెప్పిన రీతి, it is not about you, it is their It is their weakness, it is their sin. వారి పాపము, వారి బలహీనత, వారి దురాశ. అది మీ పైన మీరు నిందలు వేసుకుంటూ మీరు కుంగిపోని అక్కర్లేదండి. It is their fault, it is their thing. So అట్లాని మీరు వారిపైన నిందలు వేయటం కాదు, వారి వారి ఇంతే, వారు పాపిష్టులు, పాపాత్ములని కాదు. ఎందుకంటే పాపం చేసే ప్రతి ఒక్కరికి కూడా అది చేసేటప్పుడు మంచిగానే కనపడుతుంది, అది సరిగ్గానే కనపడుతుంది. అన్నిటికీ ఒక రీజన్ ఉంటది ప్రతి ఒక్కరికి. పాపం చేస్తున్నప్పుడు ఎందుకు ఇలాగ చేస్తావంటే, నాకు ఆకలేసి నేను దొంగతనం చేస్తాను, నాకు డబ్బు లేక నేను ఇది చేస్తాను, నాకు కోపం వచ్చింది కాబట్టి నేను ఆపుకోలేకపోయాను, నాకు కోపం వచ్చింది నా కంట్రోల్ నేను నా కంట్రోల్లో లేను కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక రీజన్ ఉంటది. But don't justify. నాకు కోపం వచ్చింది కాబట్టి, లేకపోతే నువ్వు అలాగ మాట్లాడావు కాబట్టి నేను ఈ పాపం చేస్తాను, నువ్వు మాట్లాడావు కాబట్టి నేను కొట్టాను, నువ్వు మాట్లాడావు కాబట్టి నేను ఈ రీతిగా నిన్ను ఇది చేశాను అని అంటారు. No no no, don't justify. తప్పు తప్పే. దేవుడు నువ్వు ఎందుకు ఇలాగ చేస్తావు అని అడగడు, ఎందుకు చేస్తావు అని అంటాడు. ఏంటి, ఏం రీజన్ తోటి చేస్తావు అని అడగడు. Why have you committed this crime, why? Don't try to reason or justify. నేను పాపం ఎందుకు చేస్తానంటే నన్ను ఎంతగానో శోధించిందండి తను. అందుకని యోసేపుని మాదిరిగా తీసుకోండి. యోసేపు ఏమంటాడు? పారిపోతాడు పాపం నుండి. He didn't justify, he didn't say she asked me. ఈ రోజు మనమైతే, ఈ రోజు మన నేటి విశ్వాసులు అయితే ఏమంటారు తెలుసా? తను నన్ను ఎంతో ప్రే ప్రేరేపిస్తుందండి, తను నన్ను ఎంతో శోధిస్తుందండి, తను రోజు నన్ను బతిమాడుతుందండి, అందుకనే నేను లొంగాల్సి వచ్చిందండి అని అంటుంటారు. No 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 no, you're just justifying your sin. Joseph ఏం చేస్తాడు? పారిపోయాడు పాపం నుండి. ఈరోజు మీ పాపాన్ని బట్టి లేకపోతే ఇతరుల పాపము వారు ఏమంటారంటే, నాకు నాకు ఇలాగ అయింది కాబట్టి నేను no no no, don't try to justify. యూదా ఇస్కరియోతు కూడా అనుండొచ్చు, నేను దీనికోసము మంచి కోసం ఇది చేశాను కానీ ఇట్లా అవుతుందని నాకు తెలియదు కదా అని తర్వాత బాధపడ్డాడు. కానీ కానీ ఏమైంది? నిష్ప్రయోజనం, useless, waste, because he has already అప్పచెప్పేశాడు యేసు ప్రభు. నేను చెప్పదలుచుకుంది ఏంటిదంటే, నమ్మక ద్రోహం గాని పాపము గాని దురాశ గాని చేసేటప్పుడు బాగా కనపడుతుంది, చేసేటప్పుడు మంచిగా ఉంటది, but it is still wrong, it is still wrong. అందుకనే ఇక్కడ వాక్య భాగం చూస్తున్నట్లయితే, క్షమించు, ఇందాక చెప్పినట్టు యూదాను.